అప్పసాని రాజేష్ గారు, కరెక్ట్గా ఇదే రోజు 1995లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. అంతకుముందు రాజకీయాల్లో ఉన్నారు, కర్షక సమితికి ప్రెసిడెంట్ చేశారు, మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు, కీలక ఘట్టాల్లో ఆయన ఉన్నారు. కానీ ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యత తీసుకోవటం, దాదాపు ముఖ్యమంత్రిగా 5442 రోజులు పనిచేసిన రికార్డు కూడా ఆయన సొంతం చేసుకున్నారు. అంటే అప్పటికి ఇప్పటికి చంద్రబాబు అంటే ఒక బ్రాండ్. దానికి ప్రధాన కారణం ఏమంటారు? ఎందుకంటే చంద్రబాబు అంటే కొన్ని అంటే ఒక IT, ఒక ఈ గవర్నెన్స్, ఒక ప్లానింగ్, ఒక విజన్ 2020, ఇప్పుడు విజన్ 2047, ఇట్లా ఒక సంథింగ్ స్పెషల్ అన్నట్టుగా ఉన్న ప్రయాణం మనం చూస్తున్నాం. మీరేం చూశారు, మీరేం గమనించారు?
ముందుగా ప్యానల్లో ఉన్న పెద్దలు పుల్లారావు గారు, మీకు అలాగే 10TV వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం.
నమస్తే సార్.
1995 సెప్టెంబర్ 1 చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం హైదరాబాద్ రాజ్భవన్లో జరిగిన రోజు ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి 26 సంవత్సరాల యువకుడిగా నేను కూడా హాజరయ్యా. అంటే నేను అప్పటికే దాదాపుగా 2.5 సంవత్సరాలుగా మా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నా.
ఓకే, పార్టీతో అనుబంధం ఉంది అప్పటికే.
అప్పటికే అనుబంధం ఉన్నా నేను అప్పటికి గ్రామ తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నా. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మా శాసనసభ్యులు, ఆయన నాకు పాస్ ఇవ్వటంతో నాకు కూడా రాజ్భవన్లో ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కింది.
ఓకే.
ఆ ప్రమాణ స్వీకార అనంతరం వారిని అభినందించిన మొట్టమొదట 20-25 మందిలో నేను కూడా ఉన్నా. అంటే నేను చాలా యంగ్స్టర్ని, గ్రూప్ 1 ఆఫీసర్సు, సీనియర్ నాయకులందరూ వారిని క్యూలో రాజ్భవన్ లైన్స్లో ఒక చిన్న డయాస్ ఏర్పాటు చేశారు.
ఎస్.
జయప్రద గారు, దగ్గుపాటి వెంకటేశ్వర గారు, హరికృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు నలుగురు లైన్లో నిలబడితే ఒక్కొక్కరిని అభినందిస్తూ ఆ ఏజ్లో చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి క్షణాల్లో అభినందించే అవకాశం నాకు దక్కింది ఆ రోజున.
ఓకే. ఓకే.
ఆనాటి నుంచి కొన్ని దశాబ్దాలుగా వారి పాలనని చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రాంతంలో వచ్చిన మార్పు చేర్పుల గురించి, ముఖ్యంగా ఆయన 1995 నుంచి 2004 ముఖ్యమంత్రిగా పనిచేసిన నాటి ఆనాడు సమాజంలో వచ్చిన మార్పు చేర్పుల గురించి ప్రధానంగా ప్రస్తావించుకోవాలి అని అంటే పాలనాపరమైన సంస్కరణలు. మనకందరికీ తెలిసి ఎన్టీ రామారావు గారి వల్ల ప్రజలకు రాజకీయ చైతన్యం వచ్చింది అని చెప్పని మనం చెప్పుకుంటాం. కానీ అదే సందర్భంలో పాలనని ప్రజలకు చేరువ చేసిన ఘనత మాత్రం చంద్రబాబు నాయుడు గారిది.
వాస్తవం.
ప్రజల వద్దకు పాలన అని చెప్పని ఆయన చూపించిన చొరవ.
అవును.
అప్పటి వరకు అధికార వ్యవస్థ అంటే గ్రామీణ ప్రాంత ప్రజలకి అంటే వాళ్ళ చెంతనున్న ఆఫీస్ కూడా వాళ్ళకి చాలా సుదూరంగా అనిపించేది. ఆ గ్రామంలో ఉన్న స్థానిక నాయకుడు ఎవరిని అప్రోచ్ అయ్యి మాకు అవసరం ఉంది, మీరు మాకు ఇది చేసి పెట్టండి అని చెప్పని 1కి 4 సార్లు వాళ్ళ చుట్టూ తిరిగి ప్రాధేయపడే పరిస్థితుల నుంచి ఆ మండలంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వాళ్ళ గ్రామానికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఒక మండల స్థాయి నోడల్ ఆఫీసర్ ఉండేవాడు. ఆ నోడల్ ఆఫీసర్కి వీళ్ళు ఏదైనా ఒక దరఖాస్తు వీళ్ళకి సంబంధించింది, అది పొలానికి సంబంధించిన పాస్బుక్ కానీ, రేషన్ కార్డు కానీ, ఒక పెన్షన్ ఇష్యూ కానీ ఏదైనా సరే, ఆఖరికి ఆ గ్రామానికి సంబంధించిన ఉమ్మడి సమస్యలు, road formation, electricity lines, transformer లాంటిది ఏదైనా సరే ఆ గ్రామ సభలో కనుక అధికారులకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మళ్ళీ తిరిగి గ్రామ సభ జరిగే నాటికి అధికార వ్యవస్థ నుంచి దాని మీద యాక్షన్ టేకన్ రిపోర్టు అధికారికంగా విడుదల చేయాల్సి వచ్చేది.
హ్మ్. కనీస మౌలిక సదుపాయాలు. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఏమైంది, అధికార వ్యవస్థలో జవాబుదారితనం పెరిగింది, ప్రజలకి అధికార వ్యవస్థని ప్రశ్నించే హక్కు ఏర్పడింది.
హ్మ్.
అదే సందర్భంలో సిటిజన్ చార్టరు ఏర్పాటు చేశారు ఆయన.
అవును.
అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పౌర సేవలు పొందటం ప్రజల హక్కు అనే, ప్రజలకి ఉద్యోగస్తులు మీ మీద బాసులు కాదు, వాళ్ళు మీకు జవాబుదారి, మీకు సేవ చేయటం కోసం వాళ్ళు అపాయింట్ చేయబడ్డారు అని చెప్పని, అదే సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మీరు సమాజానికి జవాబుదారి, ప్రజలకు జవాబుదారి అని చెప్పని ఒక అకౌంటబిలిటీ ఫిక్స్ చేసిన మొట్టమొదటి పాలకుడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఏమైపోయిందంటే ప్రజలకి పౌర సేవలు చేరువైన, అదే సందర్భంలో ఈ సేవా కేంద్రాల ఏర్పాటు ద్వారా పౌర సేవలను సులభతరం చేశారు.
అవును.
ఇక మీకు రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గర నుంచి ఆఖరికి పోలీస్ స్టేషన్ల వరకు డిజిటలైజేషన్ ప్రక్రియతోటి మీకు సమాచారం చాలా తేలిగ్గా పొందడానికి ఆస్కారం కలిగింది.
హ్మ్.
ఇక అక్కడి నుంచి మొదలు పెడితే మీకు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే ఆయన వేసిన ముద్ర, ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, ప్రతి 5 కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ఉండాలి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలనే ఒక లక్ష్యంతో ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కలిపి యూనివర్సిటీ క్యాంపస్లు కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ కలిపి కేవలం 38 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజుల్లో ఈ 38 కాలేజీలో అడ్మిషన్ దొరకని ఇంకెవరైనా కొంచెం ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులో డొనేషన్ కట్టి చదువుకునే పరిస్థితులు.
వేరే రాష్ట్రాల్లో చదువుకునేవారు. ఓకే.
ఆ స్థితి నుంచి ఆయన 1999లో ఒకేసారి 350 ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ 350 ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతి ఇచ్చే నాటికి కూడా అప్పటికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్న IT విప్లవాన్ని ప్రెడిక్ట్ చేసి ఎంతమంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు బయటకు వస్తే ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి డిమాండ్ సప్లైని కూడా అసెస్ చేసి ఆ రోజుల్లో గ్రాడ్యుయేట్ అయిన ఏ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ కూడా నిరుద్యోగంగా మిగలకూడదు అంటే ఆ ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ని అంచనా వేసి ఆ రోజు అనుమతులు ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది చాలా పెను మార్పులకు కారకమైంది. ఎందుకంటే అప్పటివరకు ఇంజనీరింగ్ విద్య అనేది ఒక లగ్జరీ.
హ్మ్. హ్మ్.
అటువంటి స్థితి నుంచి వాళ్ళ గ్రామీణ ప్రాంత రైతుకి, రైతు కూలీ పిల్లలకి కూడా ఇంజనీరింగ్ వాళ్ళ గడపకు చేరువ చేశారు. ఈ విధంగా మొదలు పెట్టుకుంటే డిఎస్సి 9 సార్లు ఆయన ద్వారా నిర్వహణ ద్వారా 1,80,000 మంది టీచర్ల నియామకం జరిగింది.
హ్మ్. ఓకే.
అదే సందర్భంలో ఆఖరికి ఉపాధ్యాయ ట్రాన్స్ఫర్లలో కూడా పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ ఉండకూడదు అని చెప్పని వాళ్ళ ట్రాన్స్ఫర్లు కూడా కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఇక్కడ మీకు ప్రజలకు పౌర సేవల అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఓకే.
ప్రభుత్వోద్యోగాల నియామకాల్లో రాజకీయ ప్రమేయాన్ని తగ్గించారు.
జోక్యం.
కేవలం మెరిటోరియస్గానే, మెరిట్ ప్రాతిపదికగానే ఎటువంటి రాజకీయ పరమైన ఒత్తిళ్లు, లంచాలకు ఆస్కారం లేని ప్రభుత్వోద్యోగ నియామకాలు జరగాలనే ప్రక్రియని అందుబాటులోకి తీసుకొచ్చారు. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక నాయకులుగా ఉన్న మాలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు, మేము 1 లక్ష రూపాయలు పెట్టుకుంటామండి, మాకు ఉద్యోగం ఇప్పించండి అని చెప్పని. అంటే ఆ రోజు లక్ష చాలా పెద్ద అమౌంటే.
అవును.
ఎవరైనా టెంప్ట్ అయ్యి ఒకవేళ ఏదైనా ప్రయత్నం చేసినా అంతిమంగా మళ్ళీ తిరిగి ఆ 1,00,000 రూపాయలు వాళ్ళకి వెనక్కి ఇటువే తప్పితే ఒక్క పని అయ్యేది కాదు.
రైట్.
కారణం ఏంటి అంటే చాలా ట్రాన్స్పరెంట్గా వాళ్ళ ప్రతిభాధారంగానే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే తప్ప ఎటువంటి పైరవీలకు ఆస్కారం లేకుండా జరిగేది.
రైట్.
ఈ విధంగా మొదలు పెట్టుకుంటే మీకు మనకి ఇది చాలా ఎక్కువగా వినిపించేది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అన్నారు అని చెప్పని.
అవును.
అంటే ఆయన ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో ఎవరితో అన్నారనేది ఏ సాక్ష్యాలు లేకపోయినా అది చాలా విస్తృతంగా ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం జరిగింది.
విపక్షాలకి అస్త్రంగా మారింది అది.
కానీ వాస్తవంగా మీకు 97, 98 నాటికే అప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా కూరగాయల విత్తనాలు, పండ్ల మొక్కలు 50% సబ్సిడీకి ఆయన పాలనా హయాంలోనే రైతులకు అందాయి.
ఓకే.
అలాగే పవర్ స్ప్రేయర్ లాంటి అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ కూడా 50% సబ్సిడీకి రైతులకు ఇవ్వగలిగేవాళ్ళు. ముఖ్యంగా మాట్లాడుకుంటే 2014-19 మధ్యలో 26,000 ట్రాక్టర్లు రైతురథం పేరుతో రైతాంగానికి ఇవ్వటం జరిగింది. హార్వెస్టర్లు, రోటవేటర్లు, బేలర్లు, తైవాన్ స్ప్రేయర్లు, మంచింగ్ షీట్లు, ఇట్లాంటి అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ అయితే అంటే అగ్రికల్చర్ మెకనైజేషన్ పెంచాలనే ఉద్దేశంతో విపరీతంగా సబ్సిడీ మీద రైతాంగానికి ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
ఇంకా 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 ముఖ్యంగా మాట్లాడుకుంటే మీకు రాయలసీమ ప్రాంతంలో ఉన్న తక్కువ నీటి కొరత, అక్కడ ఉన్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకొని అక్కడ వీలైనంత ఎక్కువగా ప్రొడక్టివిటీ రప్పించాలనే ఉద్దేశంతో 90% సబ్సిడీతో 17 లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇవ్వడం జరిగింది 2014 to 19 మధ్యకాలంలో.
ఇజ్రాయెల్ టెక్నాలజీ కూడా ఆయన హయాంలో వచ్చిందే కదా. ఓకే. ఓకే.
కాబట్టి ఇక్కడ ఆయన ఇరిగేషన్ రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు, అగ్రికల్చర్ మెకనైజేషన్కి ప్రాధాన్యత ఇచ్చారు, పిల్లల చదువులకు ప్రాధాన్యత ఇచ్చారు, ఉపాధ్యాయ నియామకాలకు ప్రాధాన్యత ఇచ్చారు, పాలనాపరమైన సంస్కరణలకు ప్రాధాన్యత ఇచ్చారు, పాలనలో ట్రాన్స్పరెన్సీ ఉండడానికి ప్రాధాన్యత ఇచ్చారు, ప్రభుత్వోద్యోగులను ప్రజలకు జవాబుదారీ చేశారు.
రైట్.
రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ పవర్ రిఫార్మ్స్కి కానీ, అంటే ఆ రోజుల్లో మనకి అంటే పవర్ కన్జంప్షన్ పెరుగుతూ ఉన్న టైము, ఆ రోజుల్లో ఆ పవర్ కన్జంప్షన్కి సరిపోను డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ ఉండేది కాదు.
రైట్.
ట్రాన్స్ఫార్మర్లు ఆ హెవీ లోడ్ తోటి ఈవినింగ్ అయ్యేటప్పటికి ట్రిప్ అయిపోతుండేవి. 2 రోజులు 3 రోజులకు కానీ మళ్ళీ ఆ ట్రాన్స్ఫార్మర్లు రీప్లేస్ చేయడానికి ఆస్కారం ఉండేది కాదు. అటువంటి స్థితి నుంచి వాళ్ళ మీకు ఆ రిఫార్మ్స్ తోటి ఎక్కడ ఎంత డిమాండ్ ఉందనేది అసెస్ చేసి, ఆ రోజులో కాకుంటే ఏమైందంటే ఆ పవర్ రిఫార్మ్స్ అనేది ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినాయి.
ఓకే. అవును. బాగా.
దాన్ని ఆయన ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ అన్నారు, జీతగాడు అన్నారు, రకరకాల నిందలు మోపారు.
అవును. 2004లో ఓడిపోవడానికి దారితీసిన ప్రధాన పరిస్థితులు అదొకటి. అవును.
కానీ వాస్తవంగా పవర్ సెక్టారు మోడర్నైజేషన్కి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
దాని రిజల్ట్ ఈ రోజుకి మనం అనుభవిస్తున్నాం.
రైట్. అంటే అప్పసాని రాజేష్ గారు, ఇక్కడ ఇదొక అంశం. కానీ ఏంటంటే పదే పదే ప్రతిపక్షాలు, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అంతకుముందు కాంగ్రెస్ కానీ, అంటే వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిపోయాడు చంద్రబాబు నాయుడు, 95లో అధికారాన్ని లాక్కున్నాడు అని ప్రధానంగా ఆరోపిస్తుంటారు. ఈ ఆరోపణ ఇప్పటికీ ప్రతిపక్షాలకి అదొక అస్త్రం, అదొక చేతిలో ఉండేదే. దానిపై మీరేమంటారు అప్పుడు ఈ ఆరోపణపై?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటంటే 1984లో ఒకసారి ఎన్టీ రామారావు గారు పదవిచ్యుతులయ్యారు. 1995లో రెండోసారి పదవిచ్యుతులయ్యారు.
అవును.
అంటే వారు ప్రజల నుంచి అద్భుతమైన మెజార్టీతో అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా రెండు రెండు భిన్న పరిస్థితుల్లో వారు పదవిచ్యుతులయ్యారు. కానీ 1984లో ప్రజల నుంచి స్వచ్ఛందంగా ఒక ఉద్యమ నిర్మాణం జరిగింది. రామారావు గారు వచ్చి మీరు నాకు అండగా నిలబడండి అని చెప్పని అడిగేలోపు కానీ ప్రజలే చాలా స్వచ్ఛందంగా చాలా స్పందించారు.
అది ప్రజా పరిరక్షణ ఉద్యమం
ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం. ఆ సందర్భంలో మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే అనంతపూర్ జిల్లా రాయదుర్గంలో పోలీస్ కాల్పుల దాకా దారితీసింది పరిస్థితి. చివరికి ఆగస్టు 16, 1984లో ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేస్తే మళ్ళీ తిరిగి నెల రోజుల్లో సెప్టెంబర్ 16, 84 రామారావు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠింపజేసిన పరిస్థితులు ప్రజల నుంచి వెల్లువెత్తిన ఉద్యమ నేపథ్యంలో.
వచ్చింది.
మరి 1995లో అదే ప్రజలు, అదే పార్టీ శ్రేణులు, మరి వీరి వైపు నుంచి స్పందన ఎందుకు లేదు? అంటే రామారావు గారికి జరిగింది వెన్నుపోటు అయి ఉంటే, అంటే పార్టీ ఆమోదం కుటుంబ ఆమోదం కనుక లేకుండా రామారావు గారి నుంచి బలవంతంగా వెన్నుపోటు రూపంలో కనుక పదవిని చంద్రబాబు నాయుడు గారు దక్కించుకొని ఉన్నట్టయితే ప్రజలకేం మొహమాటం లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులంటే సరే తండ్రి కాకుండా బావ అని చెప్పని వాళ్ళు మౌన పాత్ర పోషించవచ్చేమో, కానీ పార్టీ కార్యకర్తలకి 10 నెలల క్రితం రామారావు గారి మొహం చూసి ఓట్లేసిన ప్రజలకి వాళ్ళకేం మొహమాటం, వాళ్ళు ఎందుకు మౌన పాత్ర వహించారు ఆ రోజున?
ఓకే.
ఆ రోజున పార్టీ కార్యకర్తలు అలాగే కుటుంబం రామారావు గారికి ఓట్లేసిన కోట్లాది మంది ఓటర్లతో కూడా కలిపి ఈ నాయకత్వ మార్పుని స్వాగతించారు.
రైట్.
కాబట్టి 1984లో లాగానే రామారావు గారు ఈ సందర్భంలో కూడా ప్రజల మధ్యకు వెళ్ళారు. కానీ ప్రజల నుంచి స్పందన వ్యక్తం కాల. అంటే తన పార్టీ తన నుంచి దూరం జరిగింది, తన శ్రేణులకు తాను దూరం అయ్యానన్న వాస్తవాన్ని రామారావు గారు కూడా గ్రహించారు.
ఓకే.
కాబట్టి 2-3 సభలకి అటెండ్ అయిన తర్వాత రామారావు గారికి ఆ ప్రయత్నాన్ని విరమించుకోవడం జరిగింది. ఆ రోజు ప్రజల నుంచి వ్యక్తం అవుతున్న అంటే అసలు స్పందనే లేని పరిస్థితులు చూసిన తర్వాత. కాబట్టి అది ఆ రోజు ఏ పరిస్థితులు కారణం ఏంటి అనేది ఇప్పుడు ఆ లోతుకెళ్తే చాలా విషయాలు మనం టైం కన్స్టెంట్ ఇవన్నీ
అవును. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అవన్నీ విదితమే.
ఇప్పుడు ఆ రోజున
కానీ ఆరోపణ ఉండిపోయింది అలాగా.
అదే అంటున్నా. కాబట్టి ఏంటంటే ఇక్కడ కోట్లాది మంది ఆయనకు ఓట్లేసిన ప్రజలు ఆయన ఆమోదించారు.
హ్మ్.
అన్నిటికన్నా ముఖ్యంగా లక్షలాది కార్యకర్తలు, వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకుడు, ఆ నాయకత్వ మార్పుని పార్టీ కుటుంబం కలిపి సమిష్టిగా తీసుకున్న నాయకత్వ మార్పుని వాళ్ళు స్వాగతించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆమోదం దక్కింది కాబట్టే 1999లో కూడా అదే శ్రేణులు, అదే జెండా నీడన, అదే చంద్రబాబు నాయుడు గారి వెనక నడిచి ఆయన్ని ఎన్నికల్లో గెలిపించుకోగలిగారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ప్రజామోదం కనుక ఆయనకు దక్కకుండా ఉండున్నట్టయితే, ఇందాక పుల్లారావు గారు చెప్పినట్టుగా 1996లో రామారావు గారు చనిపోయిన కొద్ది రోజులకే ఇవాళ కేంద్రంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాట్లో ఆయన కీలక పాత్ర పోషించారు.
ఓకే. హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ 1998లో చంద్రబాబు నాయుడు గారు మద్దతు ప్రకటించిన తర్వాతే 96లో 13 రోజులకి రాజీనామా చేసిన వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ప్రకటించిన తర్వాతే సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకసారి చంద్రబాబు నాయుడు గారు స్టేచర్ ఉన్న నాయకుడు వాజ్పేయి గారికి మద్దతుగా నిలిచిన తర్వాత మిగిలిన పార్టీ నుంచి కూడా మద్దతు దక్కింది.
హ్మ్.
కాబట్టి అక్కడ
అప్పుడు ఎన్‌డీఏ కన్వీనర్ కూడా ఉన్నారు కదా! అవును. హ్మ్.
అదే అంటున్నా, జయలలిత గారి అవిశ్వాస తీర్మాన నేపథ్యంలో 1999లో మళ్ళీ ఎన్నికలను ఎదుర్కొన్న తర్వాత 5 సంవత్సరాలు మళ్ళీ సుస్థిరంగా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగలిగింది అని అంటే జాతీయ స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు గారు పోషించిన కీలక పాత్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వెన్నుపోటుదారుడే అయ్యి ఉన్నట్టయితే ప్రజల నుంచి ఆయనకు ఆమోదం దక్కడానికి ఆస్కారం లేదు.
రైట్.
1999 ఎన్నికల్లో 42 స్థానాలున్న పార్లమెంట్కి 36 స్థానాలు ఎన్డీఏ కూటమి దక్కించుకుంది.
హ్మ్. హ్మ్. అవును. మెజారిటీ స్థానాలు.
29 తెలుగుదేశం, 7 భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
కాబట్టి అక్కడ ప్రజామోదం దక్కించుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ వెన్నుపోటు అనేది ఆనాటి నుంచి ఈనాటి కాదు, ఆయన జీవిత చరమాంకం వరకు ఆయన ప్రత్యర్థులు దాన్ని ఒక అస్త్రంగా వాడే ప్రయత్నం చేస్తుంటారు.
రైట్. హ్మ్.
కానీ ఇవాళ దాన్ని ఎవరు పరిగణలోకి తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్.
హ్మ్. రైట్.
ఇవాళ ఈ ఆరోపణలు చేస్తున్న వాళ్ళ పార్టీ నాయకులు, శ్రేణులు కూడా దాన్ని ఎప్పుడో మర్చిపోయారు.
హ్మ్.
ఎందుకంటే 3 దశాబ్దాల కాలంలో ఆయన ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్.
అవును.
2014లో నెగ్గారు, 2024లో నెగ్గారు.
హ్మ్.
గడిచిన 30 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, 15 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగున్నారు.
హ్మ్.
ప్రజా జీవితంలో ఉన్నారు, ప్రజలతో మమేకమవుతూ ఉన్నారు, పాలకుడుగా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇవాళ ఈ నిందలతోటి ఆయన్నేదో డీఫేమ్ చేయగలము అని అనుకుంటే ఆయన వెన్నుచూపల ఈ ఆరోపణలు చేసిన వాళ్ళు చాలామంది కాలగర్భంలో కలిసిపోయారు.
రైట్. హ్మ్. రైట్. రైట్. సో, అందరూ కూడా అంటే ఎక్కువగా బయట జనబాహుళ్యంలో చర్చ ఏంటంటే, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ రాజకీయాల్లోకి రావటం, ఎన్నికలు ఖర్చు పెట్టుకోవటం, దానికి ఒక పదింతలు సంపాదించాలి, మళ్ళీ వెళ్ళిపోవాలనే ధోరణి అని. అంటే సీరియస్గా పాలిటిక్స్ చేసేది ఇది తగ్గుతుంది. అంటే అలాంటి వారికి కానీ మిగతా సీరియస్ రాజకీయం చేయాలనుకునే వారికి కానీ చంద్రబాబు నుంచి ఏం నేర్చుకోవాలి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ట్రూ పాలిటీషియన్ అండి.
హ్మ్.
అంటే ఆయనకి తెలిసింది రాజకీయమే.
రాజకీయంలో సర్వైవల్ అవ్వటం కోసం ఆయన ఎంచుకున్న మార్గం ఏంటి అంటే, రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. మనం ఏదైనా ఒక తప్పు చేస్తే ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో దగ్గర సమాధానం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు అనే భయం ఉన్న నాయకుడు ఆయన.
అవును.
సో ఎప్పుడైనా సరే సమాజం పట్ల భయపడే నాయకుడితోటి సమాజానికి మేలు జరుగుద్ది.
రైట్.
నాకేంటి నన్ను ఎవరేం చేస్తారు అని చెప్పని బరితెగింపు ఉన్న నాయకుడితోటి సమాజానికి హాని జరుగుద్ది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించారు. అది అంటే తనని నమ్ముకున్న కార్యకర్తలు శ్రేణుల మాటలకు విలువటం ఆయనకున్న బలం, నలుగురితోటి చర్చించి నిర్ణయాలు చేయటం ఆయనకున్న బలం. అదే సందర్భంలో మాంసం తింటున్నాం కదా అని చెప్పని ఎముకలు మెడలో వేసుకోకూడదు అన్నట్టుగా మనకు అధికారం ఉంది, మన చేతిలో నిర్ణయాధికారం ఉంది, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని కాకుండా ఖచ్చితంగా రాజనీతిజ్ఞత ప్రదర్శించాలి, అవసరమైన సందర్భంలో తగ్గాలి అని చెప్పని ఆయన పట్టు విడుపుల ధోరణి నూటికి నూరు పాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకులు అలవర్చుకొని తీరాలండి.
దర్పం ప్రదర్శించడం. రైట్.
మేము డబ్బులు ఖర్చు పెడుతున్నాం, మళ్ళీ తిరిగి డబ్బులు ఎలా సంపాదించాలనేది ఒకటే కాకుండా ఇవాళ రాజకీయాలు కాస్ట్లీ అయిపోయినాయి, అందులో ఎట్లాంటి డిస్ప్యూట్ లేదు.
అవును. No doubt. No doubt.
మీరు డబ్బులు సంపాదించుకుంటూ కూడా మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజల పట్ల జవాబుదారీతనాన్ని కలిగి ఉండటం అనేది ముఖ్యం. ఎవరైతే జవాబుదారీ కలిగి ఉంటున్నారో, గత 30 సంవత్సరాలుగా రాజకీయాలు చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నాం. ఖర్చు పెడుతున్న నాయకులు కూడా సర్వే అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఏక్ దిన్ కా సుల్తాను లాగా ఒకటెన్నూరుకే ఫేడ్ అవుట్ అయిపోతున్న నాయకులు ఉన్నారు.
ఘోరంగా. అవును. అవును.
కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో ఆయన అడుగుజాడల్లో నడుస్తా గత 3 దశాబ్దాలుగా ఆయనతో పాటే ఉన్న సుదీర్ఘకాలం ప్రయాణిస్తున్న నాయకులని చూసైనా సరే కొత్త జనరేషన్ నాయకులు వాళ్ళకి కళ్ళ ముందు ప్రాక్టికల్గా కనిపిస్తూ ఉంది వాళ్ళు రోల్ మోడల్స్ లాగా.
అవును.
వాళ్ళు ఏ విధంగా ప్రజలతో వ్యవహరిస్తూ ఉన్నారు, శ్రేణులు వాళ్ళని ఎందుకు ఓన్ చేసుకుంటా ఉన్నారు, నాయకుడు ఇన్ని సంవత్సరాలుగా ఈ పార్టీ కార్యకర్తల లాయల్టీ ఎలా పొందగలుగుతున్నాడు అనేది అర్థం చేసుకుంటే ఎవరికైనా సరే అంతకన్నా గొప్ప లెసన్ అవసరం లేదు.
మీరన్నట్టుగా అది ఒక కేస్ స్టడీ.
అవును
ఆయన ప్రయాణం, ఆయన రాజకీయ నిర్ణయాలు, ఆ పాలిటిక్స్‌ని నడపడం అనేది it's a case study.
అవును.
ఖచ్చితంగా మీరన్నట్టుగా ఈ తరం, రాబోయే తరం కూడా ఖచ్చితంగా దాన్ని ఒక కేస్ స్టడీగా తీసుకుంటే కొంత సమాజానికి మేలు జరిగే వాతావరణమే.